హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు డ్రైఫ్రూట్స్ లడ్డు తయారు చేసుకుందాం. ఇది హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో షుగరు, బెల్లం అనేది మనం వాడట్లేదు. ఇందులో వేసే కాజు మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, మెగ్నీషియము ఎనర్జీని ఇస్తుంది. అలాగే మనం ఇందులో వేసుకునే బాదము ఈ విటమిన్ ఉంటుంది. ఇది చాలా మంచిది, పిల్లల ఎదుగుదలకి చాలా మంచిది. గ్లోయింగ్ స్కిన్ హెల్దీగా ఉంచుతుంది. పుచ్చకాయ గింజల్లో ఇందులో వేసుకున్నవి, అందులో జింక్ ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్ట్లా పనిచేస్తుంది. సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నాం కదా, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, మన వెయిట్ని తగ్గిస్తుంది. వాటర్ మెలాన్ సీడ్స్ వేసుకుంటున్నాం, అది మంచి మన స్కిన్లో గ్లోని ఇస్తూ ఉంటుంది. ఐరన్ వల్ల హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఇందులో మనం వేసే డేట్స్ న్యాచురల్ స్వీట్ని ఇస్తుంది. ఇందులో కాల్షియము, మెగ్నీషియము ఉంటుంది. నువ్వులు కీళ్ళ నొప్పిని బాగా తగ్గిస్తుంది. లేడీస్కి నువ్వులు అన్నది చాలా మంచిది. ఇందులో మనం వేసుకున్న అవిసె గింజలు అనేవి వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది, అరుగుదలకి బాగుంటుంది, హార్ట్కి చాలా మంచిది. అలాగే డేట్స్ వేసుకుంటున్నాం కదా, అది న్యాచురల్ స్వీట్ని ఇస్తుంది. అంతా దోరగా వేయించుకొని మిక్సీ చేసుకోవాలి. పల్స్ మోడ్లో కొంచెం క్రిస్పీగా చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కచ్చబచ్చగా చేసుకోవాలి. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే మనం ఉండ చుట్టుకోవడానికి వీలుగా హనీ వేసుకుంటున్నాం. మనము షుగరు, పంచదార అనేది పంచదార బెల్లము వాడట్లేదు కదా, హెల్తీగా చేసుకుంటున్నాం కనుక దీంట్లో హనీ వేసుకొని మనకు ఉండ ఏ విధంగా ఉండని చుట్టుకుంటున్నామో ఆ స్ట్రక్చర్లో హనీని అనేది మన స్వీట్కి వేసుకుంటున్నాం. అందుకని ఇది చాలా మంచిదండి. పిల్లలకన్నా, పెద్దవాళ్ళకన్నా, లేడీస్ కన్నా రోజుకొక్కటి తింటే చాలు, హెల్తీగా ఉంటారు. డాక్టర్తో పని లేకుండా హెల్తీగా ఉంటారు. ఇంతేనండి, మన డ్రైఫ్రూట్స్ లడ్డు రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.